హలో సార్, నమస్తే.
నమస్తే మేడం, my choice trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు ప్రధానంగా హోల్సేల్ షాపు. కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. కింద శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి.
ఓకే
పైన మీకు లెగ్గిన్స్, టాప్స్, 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, door curtains, bedsheets, all items మీకు హోల్సేల్ రేట్లకే ఇస్తాము.
ఓకే ఓకే
ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు, షాపుల వాళ్ళు వస్తే మీకు అన్ని ప్రతి ఐటమ్ కూడా హోల్సేల్ రేట్లకే మేము అందిస్తామండి.
ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూవర్స్ కోసం ఏం collection చూపిపోతున్నారు?
Pure georgette sarees madam.
Okay,
జార్జెట్లో కూడా మొత్తం ఫ్లవర్స్ వస్తాయి.
daily wear sarees.
Daily wear sarees ఇవి. ఇదిగోండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం. ఇది ఫ్లోరల్, కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది.
ఓకే, ఫ్లోరల్ వస్తుంది. ఓకే అండి.
ఇది పౌచింగ్, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
మంచి ఆరెంజ్ కలర్.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి.
శారీ చాలా స్మూత్గా, లైట్ వెయిట్, మెత్తగా ఉంటుంది క్లాత్. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి. దీంట్లో 8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
సేమ్ ప్యాటర్న్లో, సేమ్ డిజైన్లో.
సేమ్ డిజైన్లో 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
గాజు వన్నె colour, violet colour, green colour, yellow colour, blue, Ratnavali blue colour, rani colour, tomato colour, 8 colours available ఉన్నాయి.
okay
మినిమం 4 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే కొరియర్ చేస్తామండి. 1-2 చీరలకి కొరియర్ చేయలేము.
ఓకే
1000 రూపీస్ అబోవ్ అయితేనే మన షాప్లో కొరియర్ పంపిస్తాం. సిఓడి ఆప్షన్ లేదు మేడం.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో అనదర్ డిజైన్. ఇది స్మాల్ డిజైన్ మేడం. చాలామంది అడుగుతున్నారు చిన్న డిజైన్స్ కావాలని.
స్మాల్ ఫ్లోరల్స్లోనే చిన్న.
దీనికి కూడా ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది చక్కగా.
ఓకే
ఇది పౌడ్ చెంగు మేడం.
ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. క్లాత్ మెత్తగా బాగుంటుంది. పాపులర్ బ్రాండ్ కంపెనీది.
ఓకే,
మన శారీ రేట్ వచ్చేటప్పటికి మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం అంటే కేవలం 275 రూపాయలు మేడం.
275.
Only 275.
Okay అండి.
Pure georgette sari, 6 meters వస్తుంది జాకెట్తో సహా.
ఓకే
చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం, నెంబర్ 1గా మెత్తగా ఉంటుంది.
ఓకే.
మీకు ఎన్ని చీరలు కావాలన్నా పంపిస్తాము. హోల్సేల్ వాళ్ళకి ఇలా 8 చీరల సెట్ ఇస్తామండి. మామూలుగా 2-3 చీరలు కావాలన్నా ఇస్తాము, కానీ కొరియర్ మాత్రం 1000 రూపీస్ అయితేనే మనం చేయగలం మేడం.
కంప్లీట్ వీడియోలో ఏవైనా సరే 1000 రూపీస్ బిల్ చేయాలి.
కంప్లీట్ వీడియోలో ఏ శారీస్ అయినా తీసుకోండి. ఈ ఐటెంలో మినిమం 2 తీసుకున్నా పంపిస్తాం.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా బాగుంటాయండి.
ఓకే
లైట్ వెయిట్ శారీస్, సిల్క్లో డోలా టైప్లో ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది చూడండి. ఇది పళ్ళు పార్ట్ శారీకి కాంట్రాస్ట్ పళ్ళు వచ్చి మొత్తం కలంకారీ బొమ్మలు వస్తాయి.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది madam. Light and dark combination, కింద ఆపోజిట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్టింగ్, మళ్ళీ జరీ బార్డర్ వస్తుంది చక్కగా.
Okay, double shade వస్తుంది. ఓకే, కాంట్రాస్టింగ్లో బార్డర్ వస్తుంది. ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం, ఫుల్ కలంకారీ.
ఓకే,
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం,
బార్డర్ ఏ కలర్లో ఉందో కాంట్రాస్టింగ్లో బ్లౌజ్.
సేమ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా చిన్న చిన్న జరీ లైన్స్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే.
F4 అని బ్రాండ్ కంపెనీది ఇది. మీకు కటింగ్ వచ్చేటప్పటికి 630 పాయింట్స్ వస్తుంది మేడం, పక్కా 6+ వస్తుంది.
ఓకే, 630 కట్ వస్తుంది.
లెంగ్దీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, పన్నా పెద్దది వస్తుంది. దీంట్లో మన దగ్గర 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే అండి.
ఇది క్యాట్లాగ్ మేడం, అన్ని డబల్ కలర్స్, షేడ్స్ కూడా అన్ని డార్క్ షేడ్స్, చాలా బాగుంటుంది వేర్ చేయడానికి.
అన్నీ కూడా డబల్ కలర్సే కదా సార్?
క్లాత్ కూడా బాడీ హగ్గింగ్ క్లాతే, మీకేం నిలబడే క్లాత్ కాదు, చాలా బాగుంటుంది స్మూత్గా. ఇలా 8 కలర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం కేవలము 325 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
325 rupees ఉంది.
ఓన్లీ 325. క్యాట్లాగ్ కంపల్సరీ తీసుకోవాలి, షాప్కి వచ్చినా సరే ఆన్లైన్లో అయినా సరే.
ఓకే
8 పీసెస్ సింగిల్ శారీ ఇవ్వం మేడం, 8 శారీస్ తీసుకోవాలి.
ఓకే, సింగిల్ శారీ ఇవ్వరు, 8 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఓకే
ఇలా రీసెల్లర్స్ కోసం మనం ఈ రేట్ పెట్టాము, కేవలం 325 రూపాయలు.
ఓకే ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు
దేవసేన శారీస్ అంటారు మేడం దీన్ని, Devasena saris, branded company.
Devasena sari. Okay
మీకు శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్.
ఓకే,
దీని టాజల్స్ కూడా వచ్చినాయి శారీకి,
కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేయండి. మిరర్స్ వస్తాయి, ఒరిజినల్ మిరర్స్. వావ్.
ఇలా టాజల్స్ వస్తాయి. ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే
ఇది శారీ మొత్తం షిబోరి స్టైల్లో ఇస్తాడు చూడండి, మిర్రర్స్ కూడా ఇచ్చాడు.
ఓకే అండి.
బోర్డర్ మొత్తం జరీ బోర్డర్ ఇస్తాడు, సిల్వర్ జరీతో బార్డర్ ఇస్తాడు.
సిల్వర్ జరీ.
ఒరిజినల్ మిర్రర్ ఇచ్చాడు. శారీకి బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ ఇలా రెడ్ కలర్ వచ్చింది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ లాగా.
ఓకే అండి.
దీంట్లో 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
అన్ని డార్క్ కలర్స్.
అన్ని full dark, full shibori saris మొత్తం కూడా షిబోరి టైపే వస్తాయి, మిర్రర్ వర్క్తో వచ్చినాయి. ఈ మార్కెట్లో 500 రూపీస్ అమ్ముతున్నారు మేడం.
ఓకే అండి.
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన my choice subscribers కోసం కేవలం అంటే కేవలం 325 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
325 rupees only.
ఇది కూడా 8 చీరలు క్యాట్లాగ్ తీసుకోవాలి, కేవలం రీసెల్లర్స్ కోసమే మనం ఈ రేట్ పెట్టాం మేడం, 325.
Okay okay sir.
Cloth చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది క్యాట్లాగ్, శారీ క్యాట్లాగ్, చాలా బాగుంటుంది.
ఓకే, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, dark colour.
colours అన్నీ బాగుంటాయి. మీకు 8 పీసెస్ తీసుకున్న వాళ్ళకి మనం రేటు కూడా 325 రూపీస్కే ఇస్తున్నాం మేడం.
Okay, 8 sarees per catalogue. Okay sir. Okay sir, next time collection.
100% pure cotton nighties madam.
Okay, ఓకే అండి.
పలక మెడ అంటారు దీన్ని, కళ్యాణి నైటీస్ అంటారు.
ఓకే. కళ్యాణి నెక్.
Pure cotton cloth. ఇదిగోండి, దీంట్లో డార్క్ కలర్సే వస్తాయి మన దగ్గర మొత్తం కూడా. మనమే క్లాత్ తెప్పించి స్టిచ్చింగ్ చేపిస్తామండి. ప్యూర్ కాటన్. ఇదిగోండి, ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు ఇలా బండిల్కి 25 పీసులు వస్తాయండి. ఇలా బండిల్ కావాలంటే బండిల్ ఇస్తాం అమ్ముకునే వాళ్ళకి. ప్యూర్ కాటన్ నైటీ మనం ఇచ్చే రేటు కేవలం హోల్సేల్ రేటు 199 madam. Only 199, 100% cotton nighty, free size వస్తుంది.
199 rupees only. Okay, free size, free size వస్తుంది.
ఇదిగోండి, ఈ లేస్ కూడా చాలా బాగుంటుంది, కుచ్చుకోవటం అలా ఏమి ఉండదు మేడం, చాలా నీట్గా ఉంటుంది.
ఓకే అండి.
కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్, కలర్ కూడా ఫేడ్ అవ్వదు, స్మూత్గా ఉంటుంది.
Pure cotton nighties 199 rupees only.
pure cotton. ఇలా Bundle తీసుకున్న వాళ్ళకి ఆన్లైన్లో అయితే 5 నైటీస్ తీసుకోవాలి మేడం.
ఆన్లైన్లో అయితే ఎన్ని తీసుకోవాలి సార్?
1000 రూపీస్ అయితే మనం పంపిస్తాము.
ఓకే అండి, ఫైన్.
అన్ని డార్క్ కలర్సే కాబట్టి ఒక 5 నైటీస్ కావాలి, 10 నైటీస్ కావాలంటే మనం పంపిస్తాం మేడం, కొరియర్ చార్జ్.
ఓకే అండి. కలర్స్ అవి ఇవి అని కాకుండా నైటీస్ ఎన్ని కావాలి అని మెన్షన్ చేస్తే చాలు.
అన్నీ డార్క్ కలర్సే, అన్నీ బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి కాబట్టి అబ్జెక్షన్ కూడా ఏమి ఉండదు.
Okay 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 sir.
5 నైటీలు మినిమం పంపిస్తాము. ఇలా Bundle 25 పీసులు తీసుకున్న వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్గా సంప్రదించవచ్చు.
Okay ఓకే అండి.
మారుతాం.
నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
సెమీ పట్టు శారీస్ మేడం.
ఓకే.
ఆషాఢ మాసం కదా, అమ్మవారికి సార్లు అవి కూడా బాగా ఇస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి బోనాలకి శారీస్కి. ఇదిగోండి మంచి బ్లూ కలర్కి జరీ బార్డర్ వచ్చింది.
ఓకే.
శారీ మొత్తం బుటా ఉంటుంది మేడం, కంప్లీట్గా ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇదిగోండి చివరి వరకు బుటా ఉంది మేడం, లాస్ట్ వరకు కంప్లీట్ వస్తుంది.
ఓకే, కంప్లీట్ శారీ వస్తుంది.
ఇది పళ్ళు పార్ట్ మేడం, ఆపోజిట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ ప్యూర్ రెడ్ కలర్లో పళ్ళు వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ వచ్చింది మేడం,
ఓకే అండి.
పెద్ద బ్లౌజ్ వచ్చింది, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది.
Light weight.
Sari కూడా బాగా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ బుటాలు కొంచెం మారుతూ ఉంటాయి, శారీ మొత్తం ప్యాటర్న్ ఒకేలా ఉంటుంది మేడం.
ఓకే అండి. అన్నీ కూడా సెమీ పట్టు శారీ.
సెమీ పట్టు చీర అంటారు. చక్కగా క్లాత్ లైట్ వెయిట్ వచ్చి మెత్తగా ఉంటుంది. ఈ డొనేషన్స్ ఇవ్వడానికి కానీ, ఫంక్షన్స్లో కట్టుకోవడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి.
ఓన్ పర్పస్కైనా బాగుంటుంది. ఓకే.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది నీట్గా. శారీ ధర వచ్చేటప్పటికి మన subscribers కోసం కేవలం అంటే కేవలం 599 ఇస్తున్నాం madam. Only 599.
599 rupees.
Light weight పట్టు, సెమీ పట్టు అంటారు.
ఓకే అండి.
ఇదిగోండి కలర్స్ చాలా ఉన్నాయి, మీకు ఏ కావాలన్నా మేము ఇస్తాము. పిక్ చేసుకుంటే షాప్కి వస్తే అన్ని రంగులు చూసి తీసుకోవచ్చు.
ఓకే అండి.
రెడ్ కలర్ కూడా ఉంది, గ్రీన్ కలర్ కూడా ఉంది.
అన్ని కలర్స్ లైట్ గులాబీ, light yellow, mustard yellow, violet, olive green, అన్ని trending colours, light colour, facial colours కూడా ఉన్నాయి మేడం.
Mustard yellow, అన్ని ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి. ఓకే అండి,
చక్కగా ఉంది ఐటమ్. కేవలం అంటే కేవలం 599కే ఇస్తున్నాం మేడం.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
సాఫ్ట్ డిజిటల్ పట్టు మేడం.
ఓకే, మంచి party wear sari.
Party wear sarees, చిన్న బార్డర్తోనే వస్తుంది శారీ కూడా చక్కగా. ఇప్పుడంతా కూడా చిన్న బార్డర్స్ అడుగుతున్నారు.
ఓకే
శారీ టాజల్స్ మేడం, ఇది పళ్ళు, ఇది
ఓకే
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం ఫ్లవర్స్, డిజిటల్ ఫ్లవర్స్ అంటారు.
ఓకే అండి.
ఇదిగోండి బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ.
చక్కటి ఫ్యాన్సీ Colour madam.
Okay
ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్,
ఓకే అండి. 1 మీటర్ వరకు బ్లౌజ్ కూడా వస్తుంది.
1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, అందరికీ సరిపోతుంది. హ్యాండ్స్ బార్డర్ కూడా వస్తుంది మేడం.
ఓకే
జకార్డ్ బ్లౌజ్ లాగా వస్తుంది. శారీ మాత్రం చాలా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా మనం 750, 800 అమ్మిన ఐటమ్స్.
ఓకే అండి.
ఇదిగోండి ఇలాంటి లైట్ కలర్స్ కూడా వస్తాయి దీంట్లో.
ఓకే,
మీకు ఎవరికి ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు దీంట్లో.
light lavender shade.
Light lavender ఇది, ఇది పళ్ళు, ఇదిగోండి ఇది శారీ.
ఓకే,
చక్కటి డిజిటల్ ఫ్లవర్స్ మొత్తం కూడా.
చాలా షైనింగ్ కూడా వస్తుంది శారీ. చాలా light weight and soft sari. Okay
Biscuit colour, light colours 4, fancy 4, మొత్తం 8 కలర్స్ వస్తాయి మేడం దీంట్లో.
ఓకే ఓకే అండి. బ్లౌజ్ మంచి golden biscuit colour.
Golden colour, ఇది వచ్చేసేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఓకే అండి.
ఇది శారీ, ఇది పళ్ళు,
ఓకే
లైట్ గ్రీన్,
ఓకే అండి.
ఇది బ్లౌజ్ పార్ట్, ఇది శారీ, ఇది పళ్ళు.
ఓకే
ఇలా లైట్ కలర్స్ 4 వస్తాయి. ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ 4 వస్తాయి మేడం. ఇది fancy colour,
okay, English colour.
English colour,
Okay,
4 4 divide చేయి. ఇది ఒకటి ఫ్యాన్సీ కలర్, కలర్స్లో ఇది fancy colour
Okay. Self fancies కావాలన్నా ఉన్నాయి ఇలా కదా సార్?
ఉన్నాయి.
ఇలా సిల్వర్లో కావాలన్నా కూడా ఉంటాయి.
ఇవ్వండి ఈ 4 కలర్స్ మేడం.
ఓకే.
దీంట్లో కూడా ఇలా 4 కలర్స్ వస్తాయి. మీకు ఏ 4 కలర్స్ కావాలన్నా ఇస్తాము. ఓన్లీ బండిల్ వైజ్ సెలక్షన్ ఇది. మీకు కావాల్సిన కలర్ 1, 2 మాత్రం ఇవ్వలేము మేడం.
ఓకే.
ఏదైనా బండిల్ తీసుకోవాలి. ఇలా 4 చీరల బండిల్ తీసుకోవాలి. ఇది చూడండి, lavender colour, golden colour, blue colour, pink colour, ఇలా 4 కలర్స్తో చార్ట్ వచ్చింది.
Blue, pink. Okay.
ఇలాగ మన దగ్గర 2-3 చార్ట్స్ ఉన్నాయి. ఇలా లైట్ చార్ట్ అని, ఇంగ్లీష్ కలర్ చార్ట్ అని, డార్క్ కలర్స్ అని 3 చార్ట్లు దాకా ఉన్నాయి. ఏదైనా ఒక చార్ట్ 4 పీసులు తీసుకోవాలి మేడం.
ఖచ్చితంగా 4 కూడా తీసుకోవాలి.
మినిమం 4 తీసుకోవాలి, ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా.
ఓకే. ఓకే.
షాప్కి వచ్చినా సరే అలాగే తీసుకోవాలి.
ఓకే.
ఇది మనకి మార్కెట్లో 750 రూపాయలు ఇప్పటికి కూడా నడుస్తుంది. సాఫ్ట్ డిజిటల్, బాగా హెవీ క్వాలిటీ, ఇది స్మూత్గా ఉంటుంది. మనం ఇచ్చే ధర కేవలం అంటే కేవలం 450 రూపాయలు మేడం.
450 rupees.
Only 450.
Okay.
ఇలా బండిల్ వైజ్గా మాత్రమే ఇవ్వగలం. దయచేసి ప్రేక్షకులు గమనించాలి.
సింగిల్స్ కావాలని మాత్రం అడగండి.
సింగిల్స్ మాత్రం అడగద్దు. ఈ కట్లో 2, ఆ కట్లో 2 కూడా మేము ఇవ్వలేము.
ఓకే. ఓకే.
డార్క్ కలర్స్ కావాలి బండిల్ ఇస్తాం, లైట్ కలర్స్ కావాలి బండిల్ ఇస్తాం, ఫ్యాన్సీ కలర్స్ కావాలి ఫ్యాన్సీ కలర్స్ బండిల్ ఇస్తాం.
ఓకే. ఓకే అండి.
అంతేగాని మనం ఆ దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి మాత్రం ఇవ్వలేము. చాలా స్పెషల్గా రీసెల్లర్స్ కోసం ఈ మ్యారేజ్ ఉన్నాయి ఇప్పుడు బాగా బల్క్గా తీసుకెళ్తున్నారు. 25 చీరలు 30 చీరలు ఒక్కొక్కళ్ళు తీసుకెళ్తున్నారు.
ఓకే.
వాళ్ళ కోసం మాత్రమే మనం ప్రత్యేకంగా ఈ రేటు పెట్టాము.
ఓకే.
కేవలం అంటే కేవలం 450 రూపాయలు madam.
Okay అండి.
Only 450 rupees.
Okay.
Softy digital పట్టు చాలా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాం మనం. ఈ ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
కేవలం 450 రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం సాఫ్టీ డిజిటల్.
ఓకే.
మీకు ఏ బండిల్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో షాప్కి వస్తే 5-6 బండిల్స్ ఉంటాయి. ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్లో తీసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి.
ఆన్లైన్లో అయితే లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అని రాస్తే మెన్షన్ చేస్తే 2 బండిల్స్ కావాలంటే అలా పంపిస్తాం.
ఓకే.
4 శారీస్ బండిల్ 1800.
Okay.
Sari కేవలం 450 రూపాయలు మాత్రమే పడుతుంది. ఖచ్చితంగా 4 శారీస్ తీసుకోవాలి, ఒకే బండిల్లో 4 తీసుకోవాలి.
Okay. Okay sir, next time collection చూపిపోతున్నారు.
లక్ష్మీ శారీస్ అంటారు, జార్జెట్లో హెవీ క్వాలిటీ మేడం.
ఓకే.
ఇది క్యాట్లాగ్ ఐటము. చక్కగా ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫాయిల్ ప్రింట్తో వస్తుంది.
ఓకే.
డార్క్ కలర్స్ కాంబినేషన్ మొత్తం కూడా. ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
ఇది శారీ చక్కగా క్రాస్ లైన్స్ కూడా వచ్చినాయి, గోల్డెన్ లైన్స్ లాగా వచ్చినాయి.
ఇది కూడా షిబోరి ప్రింట్ లాగా క్రాస్ లైన్స్ వస్తాయి. ఓకే,
శారీలో సెల్ఫ్ చెక్ ఉంది మేడం, సెల్ఫ్ చెక్స్ కూడా ఉన్నాయి, దాని మీద డిజైనింగ్ చేశాడు.
కనిపిస్తుంది.
ఇది పళ్ళు పార్ట్, ఇది blouse part Madam.
Blouse pattern. Okay
బ్లౌజ్లో కూడా గోల్డెన్ బుట్టి లాగా ఇచ్చాడు.
ఓకే అండి.
దీంట్లో 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, అన్ని డార్క్ కలర్స్.
క్యాట్లాగ్ అన్నీ డార్క్ కలర్సే మేడం.
ఓకే
గ్రీన్ కలర్, గాజు వన్నె colour, olive green colour, navy blue, brown colour, mustard yellow, మంచి red colour, cherry red colour.
okay, ఇందాక మనం చూసిన పింక్.
ఇందా మనం చూసింది పింక్ మేడం.
ఓకే
ఇలా 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా క్యాట్లాగ్ లాగా తీసుకోవాలి మేడం.
ఓకే,
రీసెల్లర్స్ కోసం మనం ఈ రేటు పెడుతున్నాము. శారీ ధర మన subscribers కోసం మన లక్ష్మీ వెంకటేశ్వరలో కేవలం అంటే కేవలం 399 madam. Only 399.
399 rupees ఉంది.
Lakshmi sarees అంటారు.
ఓకే
చాలా బాగుంటాయి శారీస్. క్లాత్ మెత్తగా ఉంటుంది. ఆఫీస్ వేర్కి కానీ, గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, చక్కగా ఫంక్షన్స్లో ఇవ్వటానికి కానీ చాలా బాగుంటాయి. మన శారీ ధర కేవలం 399 only.
Okay అండి. ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
Pure georgette sarees madam.
Okay
జార్జెట్లో కూడా చిన్న వర్క్తో వచ్చినాయి చూడండి, చక్కగా నీట్గా ఉంటుంది వర్క్ కూడా. గోటంచి ఇచ్చాడు శారీకి.
ఓకే
శారీ పైన వర్క్ ఇచ్చాడు, ఎంబ్రాయిడరీ వర్క్. వర్క్ కూడా చాలా లిమిట్ వరకు బాగుంటుంది, హెవీ లేకుండా నైస్గా ఇచ్చాడు వర్క్ చూడండి.
ఓకే అండి, చాలా light weight.
Light weight, 60 grams cloth అంటారు ఇది. దానికి చక్కటి వర్క్ ఇచ్చాడు, థ్రెడ్ వర్క్ అంతా కూడా. మీకు వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం కాదు వర్క్. ఇదిగోండి బ్లౌజ్ సపరేట్ ఇచ్చాడు మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, రా సిల్క్ క్లాత్తో ఇచ్చాడు.
చక్కగా కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఓకే అండి.
ఇదిగోండి దీంట్లో 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది క్యాట్లాగు, ఇది కూడా 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ మెత్తగా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి ఈ కలర్స్ మొత్తం దీంట్లోవే. ఇలా 7 కలర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం 399 ఇస్తాం మేడం.
399 రూపీస్ అండి.
ఓన్లీ 399.
ఓకే
క్లాత్ చాలా స్మూత్గా 60 గ్రామ్స్ క్లాత్ అంటారు ఇది. తాన్యా సిల్క్ అంటారు.
ఓకే
మంత్రా కంపెనీది, బ్రాండెడ్ కంపెనీది. కొలతది కూడా బాగుంటాయి, పెద్ద పన్నాలు వస్తాయి. మన శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 399 ఓన్లీ.
ఓకే,
7 colours catalogue.
ఖచ్చితంగా కూడా 7 కలర్స్ తీసుకోవాలి.
ఖచ్చితంగా 7 తీసుకోవాలి.
ఓకే అండి. సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
కుప్పడం పట్టు.
ఓకే
కుప్పడం పట్టులో కూడా బాగా high quality madam, premium quality ఇది. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం చిలక పచ్చ colour madam, parrot green.
వీవింగ్ వస్తుంది. okay. Parrot గ్రీన్కి ఓకే.
Parrot green మీద సిల్వర్ బుట్టి, బార్డర్ కూడా సిల్వర్ బార్డర్ చూడండి. ఇప్పుడు ట్రెండింగ్ అంతా సిల్వర్.
ఓకే.
అది
కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
కంప్లీట్ వచ్చింది చక్కగా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ఓకే. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. స్లీవ్స్ దగ్గర మాత్రం బార్డర్ వచ్చింది.
చూడండి లాస్ట్ వరకు కూడా బుట్ట కంప్లీట్ వచ్చింది.
Okay sir.
Blouse contrast blouse madam, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, చక్కగా బుట్టాలతో వస్తుంది.
Okay.
ఇదిగోండి దీంట్లో number of colours, number of designs ఉన్నాయి చూడండి. దాదాపు 15 నుంచి 20 కలర్స్ ఉన్నాయి మేడం. అన్ని డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, ఫేషియల్ కలర్స్ ఉన్నాయి. ఇలా ఆరెంజ్ కలర్ లాంటి డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి violet, orange, olive green, mustard yellow, చక్కటి లైట్ గులాబీ, గ్రీన్ కలర్, బేబీ పింక్.
Okay. Okay. Pink.
ఇదిగోండి ఇది వచ్చేసి dark maroon, orange colour, orange కలర్లో సిల్వర్ బుట్టాలు, పెసర green colour, olive green, maroon, గాజు వన్నె colour, violet colour, full violet, grey colour, light Lux green, orange, light orange.
Okay. Okay.
ఇదిగోండి ఇంకో శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి.
Wow! Gap border వస్తుంది దీనికి.
గ్యాప్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది చూడండి.
ఓకే.
ఇది పళ్ళు, రిచ్ పళ్ళు,
Okay sir.
All over sari ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్,
ఇది బ్లాక్ లా కనిపిస్తుంది కానీ dark green with red combination.
dark olive green.
Okay.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, రెడ్ మెరూన్. శారీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం ఇది.
ఓకే.
దీంట్లో ఏ కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటే మనం పంపిస్తాము, టిక్ చేసుకోండి. ఇది శారీ ధర మార్కెట్లో 1700 నుంచి 1800 ఉంది మేడం. ఇది మనం ఇచ్చే ధర కేవలం మన లక్ష్మీ వెంకటేశ్వరలో మన subscribers కోసం కేవలం అంటే కేవలం 1099 రూపాయలు madam.
Okay.
Only 1099.
1099. Okay.
Silver Kuppadam అంటారు, హెవీ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు.
ఓకే. సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ చేస్తారు.
ఆ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం ఈ ఐటమ్ని.
ఓకే.
మీకు ఏ కలర్ కావాలంటే ఫస్ట్ మీరు టిక్ చేసుకోండి.
ఓకే అండి.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వచ్చింది శారీ కూడా. మీకు ఫంక్షన్స్లో కట్టుకోవడానికి కానీ గిఫ్ట్ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయి ఐటము. మిడిల్ ఏజ్ వాళ్ళకి సూపర్గా ఉంటుంది ఐటమ్ ఇది.
ఓకే.
ఓకే అండి, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు.
Nighties madam.
Okay,
నైటీస్లో కూడా చక్కగా కాలర్ నెక్ మోడల్ అంటారు దీన్ని, High collar.
high collar neck. Okay
ఇక్కడేమో చక్కగా బటన్స్ కూడా ఇచ్చాడు మేడం.
ఓకే అండి.
ఈ నెక్ కూడా ఇలా మోడల్గా ఇచ్చాడు. సైజు కూడా మీకు బాగా హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది మేడం.
ఓకే, ఫ్రీ సైజ్లో కూడా.
బాగా ఫ్రీ సైజ్ ఇచ్చి హైట్ ఇచ్చాడు, పొడవు బాగా ఇచ్చాడు చూడండి.
ఓకే.
దాదాపు 60 లెంత్ ఇచ్చాడు. ఇది చాలా బాగుంది. ఇదిగోండి హ్యాండ్స్ కూడా చక్కగా కొంచెం పెద్ద ఇచ్చాడు హ్యాండ్స్. మామూలు నైటీ మీద కొంచెం బిగ్ హ్యాండ్స్ ఇచ్చాడు. స్టిచ్చింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇదంతా Bombay stitching madam, local stitching కాదు.
okay.
ఇదిగోండి ఇలా కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఈ నెక్ చాలా స్పెషల్ మేడం.
ఓకే.
నెక్ చూడండి చాలా స్పెషల్గా వచ్చింది నెక్ మాత్రం.
ఓకే.
ఇది XXL size కరెక్ట్గా ఉంటుంది. కొంచెం హైట్ కూడా స్పెషల్గా ఉంటుంది.
కలర్స్ అన్నీ మంచి డార్క్ కలర్.
కలర్స్ అన్నీ డార్క్ కలర్స్ ఇచ్చాడు. చాలా బాగుంది ఐటమ్. మీకు దీంట్లో మీకు 4-5 నైటీలు అలా ఇస్తాం. మినిమం 4 నైటీలు ఇస్తాం మేడం. ఇదిగోండి అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిలు ఇస్తాం. 25 పీసెస్ ఉంటాయి దీంట్లో. నైటీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 250 rupees madam.
250 rupees only.
Only 250.
Okay
1000కి 4 నైటీలు ఇస్తాము. ఆన్లైన్లో మినిమం 4 తీసుకోవాలి మేడం. ఈ కలర్ సెలక్షన్ అనేది ఏమి ఉండదు, అన్ని కలర్స్ బాగున్నాయి.
ఓకే అండి.
చక్కగా 4 కలర్స్ మేమే పంపిస్తాము. చూడండి షేడ్స్ ఎంత బ్రైట్గా ఉన్నాయో మన దగ్గర. ఇదేంటంటే మనం క్లాత్ ఇచ్చి మనం వాళ్ళకి సెలక్షన్ చేసి స్టిచ్చింగ్ చేయించుకుంటాం బాంబేలో.
ఓకే.
క్లాత్ చాలా బాగుంటుంది. మీకు ధర వచ్చేటప్పటికి 4 నైటీలు కలిపి 1000 రూపాయలు మేడం. కేవలం 1000 రూపాయలు.
Okay, 4 nighties 1000 rupees.
4 nighties 1000 rupees madam.
Okay sir.
Light and dark combinations అన్నీ ఉన్నాయి. ప్రతి కాంబినేషన్ బాగుంది. దయచేసి సెలక్షన్ ఏమి చేయొద్దు. 4 నైటీలు కావాలని చెప్తే మేము కొరియర్లో పంపిస్తాం మేడం. ఇదిగోండి చార్ట్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది chart.
Okay అండి. Okay, ఇలా బండిల్కి వచ్చేసి 25 నైటీస్ వస్తాయి.
Super chart. Light అయినా డార్క్ అయినా బ్రైట్ కలర్స్. 25 ఉంటాయి బండిల్కి. ఏమన్నా హోల్సేల్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఓకే
4 నైటీలు మాత్రం కేవలం 1000 రూపీస్.
Okay sir.